రామగుండం నియోజకవర్గ ప్రజలకు గోదావరిఖని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ విజయదశమి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ దసరా పండుగను ప్రజలు తమ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలని, ఈ పర్వదినం అందరికీ శుభం సమృద్ధి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని తెలిపారు. ఇది ధర్మంపై అధర్మంపై విజయం సంకేతమైన పర్వదినమని, ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ మంచి కోరుకుంటూ ముందుకు సాగాలని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. రామగుండం నియోజకవర్గ నా బంధుమిత్రులకి, కార్మిక బంధువులకి, అక్క చెల్లెలకి, అమ్మలకి, యువ మిత్రులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు. ఆ అమ్మవారు దుర్గామాత దయతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో కోరుకున్న కోరికలు నెరవేరుతూ ఈ ప్రాంత అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములు కావాలని, ఈ తెలంగాణ నంబర్ వన్ రేజింగ్ ఇండియాలో టాప్లో ఉండాలని revanth reddy గారి ప్రభుత్వం ప్రజా సంక్షేమాలు చేస్తూ అద్భుతంగా ముందు పోతున్న తరుణంలో మీ ప్రేమ, మీ అనురాగం, మీ సహకారం, మీ ఆశీర్వాదాలు ఎప్పుడు మాకుండాలని మనస్ఫూర్తి కోరుతూ మీ అందరూ బాగుండాలని ఆ దుర్గామాతను వేడుకుంటూ మీ అందరికి కూడా పేరు పేరున దసరా పండుగ శుభాకాంక్షలు.